హలో అండి, అందరికీ నమస్తే అండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన వినాయక చవితిని కంపల్సరీ చేసుకోగలిగిన జిల్లేడికాయలండి. వినాయకుడికి అయితే ఉండ్రాళ్ళు ఎంత ఇష్టమో జిల్లేడికాయలు కూడా అంతే ఇష్టం. చాలా సింపుల్గా చేసేసుకుందాం. ఇప్పుడైతే నేను ఒక కొబ్బరికాయను తురిమేసుకొని ఇలాగా కొంచెం నెయ్యి వేసుకొని ఈ కొబ్బరిని లైట్గా ఇలా ఫ్రై చేస్తున్నాను. మీ అందరికీ కొబ్బరి ఉండలు చేయడం వచ్చినట్లయితే అలా చేసేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ని మరిగించుకోండి. మరు ఇలాగా మరుగుతున్నప్పుడు మనం మిల్లుకు పట్టిన పిండి ఏదైతే ఉంటుందో బియ్యం పిండి, ఆ బియ్యం పిండిని ఒక గ్లాస్గా, అంటే కొంచెం మనం ఎంత అయితే చేసుకోగలుగుతున్నాం, దీనికి కొలత అయితే ఏమీ లేదు, ఎంత మనకి ఎన్ని కావాలో దాన్ని బట్టి మనం వేసుకోవడమే అనమాట. నేను ఎప్పుడు పిల్లలకు చేసి పెడతాను కాబట్టి అంత కొలతగా ఏమి వేసుకోను, ఎన్ని వస్తే అన్ని చేసుకుంటాను. కొబ్బరి ఉండలు మాత్రం ఎక్కువ పెట్టుకుంటే టేస్ట్గానే ఉంటాయి, దాన్ని సరిపడగా చేసుకోండి. ఇదిగో బెల్లం కూడా వేసేసుకొని కొబ్బరి లౌజ్ అయితే రెడీ చేసుకుంటున్నాను.
ఇప్పుడైతే మనకు
మనకు పిండి అయితే రెడీగా ఉంటుంది. పిండి మనం ఎలా కావాలనుకుంటే అలా ఉంటుంది అనమాట. చూసారు కదా, దీన్ని మోమోస్ అంటారు కదా, ఈ మోమోస్ లానే పెట్టాలి, కానీ ఎప్పటి నుంచో ఉన్నది. అదైతే మైదా పిండితో చేస్తారు, ఇది బియ్యం పిండితో చేస్తారు. చాలా పిల్లలకి ఇది అలవాటు చేయండి, సూపర్ ఉంటుంది. మధ్యలో కొబ్బరి ఉండని పెట్టి ఇలా మోమోస్లా పెట్టి ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వాటర్ వేసి ఇడ్లీలాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని ఉడికించండి. పది నిమిషాల్లో అయిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత తినండి. తినే ముందు వినాయకుడిని ఒకసారి తలుచుకొని ఆయనకు ఒక రెండు జిల్లేడికాయలు ప్రసాదంగా పెట్టి నెక్స్ట్ మీరు తినండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ వినాయక చవితి ఎలాగో వస్తుంది కాబట్టి ఒకటి రెండు సార్లు ట్రై చేయండి. వినాయక చవితి రోజున సూపర్ చేస్తారనమాట. సో ట్రై చేసినప్పుడు ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.